హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కింద, అలాగే లంచ్లోకి మధ్యాహ్నానికి ఒకటేసారి రెండు పెట్టెలు అన్నట్టు, మనకి ఒకటే దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టు ఇలాగా ఒక్కసారే కర్రీ చేసుకున్నామంటే రెండు సార్లు అంటే మూడు సార్లు అయినా తినొచ్చు. ఇలాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద పూరి చికెన్ కర్రీ, అలాగే లంచ్లోకి సేమ్ అదే కర్రీతోటి ఓన్లీ రైస్ పెట్టుకుంటే సరిపోతుందండి, ఇంకేం వండుకునే అవసరం ఉండదు అన్నమాట. ఇలాగా వెనస్డే అంటే మీరు నాన్ వెజ్ వండుకున్న రోజు ఇలా అయితే ట్రై చేయండి. దోశకు కానీ లేకపోతే పూరికి కానీ వడకు కానీ వడ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది చికెన్ కాంబినేషన్తో. నేనైతే మా పిల్లల కోసం పూరి చికెన్ చేయమన్నారు, సరే అని చెప్పి పూరి చికెన్ చేస్తే దాంట్లో రైస్లో కూడా ఉంటుంది కదా కర్రీ అని చెప్పేసి రెండు విధాలుగా ఆలోచించి ఇలా అయితే ఫస్ట్ నేను స్టార్ట్ చేసేసాను చికెన్ కర్రీ అలాగే పూరి. ఎలా చేస్తాను ఏంటి అన్నది చూపిస్తాను. ఫస్ట్ ఒక నాలుగు కప్పులు మైదా గోధుమ పిండి అయితే తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసేసి ఇలాగైతే కొంచెం గట్టిగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత మా వారు తీసుకొచ్చిన చికెన్ని మంచిగా శుభ్రంగా కడిగేసి ఉప్పు పసుపు వేసి కడుక్కుని పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఉప్పు పసుపు వేసి కడగడం వల్ల, ఉప్పు పట్టడం వల్ల చికెన్ అన్నది చప్పగా ఉండకుండా టేస్ట్గా ఉంటుంది. అందుకని చెప్పి ఉప్పు వేసి మాత్రం కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇలాగా నేను పిండిని అయితే కలిపేసి ఇలాగా మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే చికెన్ కర్రీ వేయడానికి కుక్కర్లో వేస్తున్నానండి. కుక్కర్లో వేస్తే గ్రేవీ లాగా థిక్గా ఉండి టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా కుక్కర్లో వేయకపోతే ఒక్కసారి అయితే కుక్కర్లో వేసి కర్రీ అయితే చేయండి. మనకి హోటల్స్లో ఫంక్షన్స్లో గట్టా గ్రేవీగా వస్తుంది కదా చికెన్ కర్రీ, ఇలా ఎలా వస్తుంది అని అనుకుండొచ్చు. ఇలా కుక్కర్లో వేయడం వల్ల మనకి గ్రేవీ అన్నది ఇలా వస్తుంది అన్నమాట. ఇలాగా ఆనియన్స్ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసుకుని పొడవుగా తరుక్కోండి. ఉల్లిపాయలు అయితే మాత్రం పొడవుగా సన్నగా తరుముకుంటేనే బాగా బాగా ఫ్రై అవుతాయి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ అంటాం కదా, అట్లా వేపుకోవాలన్నమాట. అంత అలా వేపుకున్నాక ఉల్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత చికెన్ మనం కడుగు పెట్టుకున్న చికెన్ కూడా మంచిగా అందులో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టి, పెద్ద మంట పెట్టి ఫ్రై చేయాలండి. అప్పుడే చికెన్లో నుంచి వాటరు అండ్ బాగా ఫ్రై అవ్వి మంచిగా వస్తుంది అన్నమాట. ఆ చికెన్ ఆ స్మెల్ అన్నది బాగా ఫ్రై అవుతుంది. అంటే మంట హైలో ఉండి టోస్ట్ అదే చికెన్ బాగా ఫ్రై అవుతే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. అందుకని చెప్పి చెప్తున్నాను, మంట సిమ్లో కాకుండా ఇలా హైలో పెట్టి చేయండి. చికెను ఇలాగ బాగా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. కానీ ఒక్కసారి అయితే మాత్రం కుక్కర్లో ఇలాగా ట్రై చేయండి. నేను కిలోన్నర చికెన్ అయితే తీసుకున్నాను. కిలోన్నర చికెన్ ఇలాగా చేస్తున్నాను అనమాట. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకోండి ఫస్ట్. తర్వాత ఇలా ఫ్రై అయినప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడరు, గరం మసాలా పౌడరు, ఈ రెండు కూడా నేను ఇంట్లో చేసుకున్నాయనండి. నేను ఎప్పుడు రెడీగా పెట్టుకుంటాను. చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ఏదైనా కూడా మసాలాలు అప్పటికప్పుడు కొట్టే పని లేకుండా ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు మసాలాలు కొట్టి పెట్టుకోవడం వల్ల సపరేట్గా మనకి దేనికి దానికి ఏ మసాలా కావాలంటే ఆ మసాలా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఫ్రెష్గా కావాలి మసాలా అనుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకుని మనం వేరే మసాలా మామూలుగా అప్పటికప్పుడు కొట్టుకుంటే అది వేరే ఉంటుంది. ఇది పౌడర్ ఇలా కొట్టుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వచ్చేసి నేను కరివేపాకు, ఫ్రెష్గా కరివేపాకు కూడా వేసానండి. కొత్తిమీర కాకుండా కరివేపాకు వేసి ట్రై ఇలాగా కర్రీ చేయండి. ఆ స్మెల్ ఆ టేస్ట్ వేరే ఉంటుంది అన్నమాట. ఒక కప్పు పెరుగు కూడా వేసాను. పెరుగు వేయడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ అన్నది ఆ థిక్గా మనకి హోటల్లో ఎలా వస్తుందో సేమ్ అలా యాజ్ it ఈజ్గా హోటల్లో లాగా ఉంటుంది అన్నమాట. గ్రేవీ అయితే మాత్రం కుక్కర్లో వేస్తే ఏంటి ఇలా ఉంటుంది అని అనుకోవచ్చేమో మీ, కానీ అట్లా ఏమి ఉండదండి. కుక్కర్లో వేయడం వల్ల గ్రేవీ లాగా థిక్గా వస్తుంది అన్నమాట చికెన్ కర్రీకి. ఇప్పుడు సరిపడినంత వాటర్ వేసి ముక్కలు ములిగేంత వాటర్ వేసి విజిల్ అయితే పెట్టండి. టూ విజిల్స్ వేయించండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేస్తే చికెన్ అంతా మెత్తగా అయిపోయి సోరువలా అయిపోతుంది, చికెన్ సోరువా అంటాం అప్పుడు. అందుకని చెప్పి ఇలా అన్నాను. టూ విజిల్సే వేపించినాక కొంచెం వాటర్ అయితే ఉంటుందండి. ఆ వాటర్ ఉన్నప్పుడు మనము దీనిని కొంచెం సేపు ఒక పది నిమిషాలు మళ్ళీ ఒక ఉడకనిచ్చామంటే వాటర్ దగ్గరికి అయ్యి గ్రేవీ అన్నది థిక్గా వస్తుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే చికెన్ కర్రీ కూడా కుక్కర్లో కిలోన్నర చికెన్ తోటి మనం కుక్కర్లో ఇలా తయారు చేసామంటే ఈజీగా అయిపోతుంది. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, గ్రేవీకి గ్రేవీ ఉంటుంది. ఇప్పుడు మనము ఇంకా చికెన్ అయిపోయింది కదా, పది నిమిషాలు ఉడికితే అయిపోతుంది అని చెప్పి అవతల పక్కన పెట్టేసి ఇక్కడ కడాయి పెట్టి నేనైతే పూరీలకి ఉండలు ఇలా తయారు చేసి రెడీ చేసేసుకుని, పూరీ చేసేటప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పిండి వేసి పూరీ చేయకండి. ఎందుకంటే పిండి వేసి పూరీ చేయడం వల్ల మనము ఇట్లా ఇదేమంటారు ఆయిల్ అన్నది పిండి అన్నది మూకిట్లో నల్లగా అయిపోతుందండి ఫ్రై చేసేటప్పుడు. ఆయిల్ అంతా కూడా నెక్స్ట్ దానికి యూజ్ అవ్వదన్నమాట మనకి. అందుకని చెప్పి నేనైతే ఇలాగ ఆయిల్ అయితే వేసి పూరి ఒత్తుతాను అనమాట. అలాగే పూరి ఎలా పొంగాలి ఏంటి అన్నది కూడా మీకు ఇట్లా తెలుస్తుంది అన్నమాట. పూరి పొంగదు పొంగదు అంటారు కదా చాలామంది, ఇలా ట్రై చేయండి. పూరి అయితే మాత్రం మంచిగా పొంగుద్ది. ఇట్లా పూరి వేసినాక ఆయిల్లో మనం ఆయిల్ని మళ్ళీ దానిపైన ఇలా వేస్తూ ఒత్తాలి. పూరి ఒత్తడం వల్ల అప్పుడు పొంగుద్దండి. చూసారా ఎంత బాగా పొంగిందో పూరి అయితే మాత్రం. నిజంగా ఆ రోజున పూరి అలాగే చికెన్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇంట్లో ఇలాగా ట్రై చేయండి. కానీ పిండి వేసి ఎప్పుడూ కూడా పూరీని అయితే ఒత్తకండి. చపాతీ చేసేటప్పుడే పూరి పిండి వేసి పూరి చపాతీలను ఒత్తండి. పూరికి మాత్రం ఆయిల్ వేసే ఒత్తండి. అంతేనండి, ఎంతో సింపుల్గా పూరి పూరి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత థిక్గా చికెన్ గ్రేవీ అయితే వచ్చిందో. మీరు కూడా ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. పిల్లల కానించి పెద్దల వరకు ఇష్టంగా తినే పూరి చికెన్ కర్రీ అలాగే వడా చికెన్ కర్రీ చేయండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఈ వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మరీ మీ ముందుకైతే తీసుకొస్తాను. Thank you for watching Prasanna's Kitchen. Thank you.